Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ, ఈ ఫోటో నిజమని మీరు నమ్ముతున్నారా? తల్లిదండ్రులకి కూతురి సూటి ప్రశ్న. రచన శ్రీను పెద్దుల. మరి కథలోకి వెళ్దామా? శ్రీధర్ పొద్దున్న లేచి యోగా చేసుకుని వచ్చి హాల్లో సోఫాలో కూర్చున్నాడు. ఆరోగ్యం విషయంలో మాత్రం ఎప్పుడూ పూర్తి శ్రద్ధ తీసుకుంటాడు. తను చేస్తున్నది ప్రభుత్వ ఉద్యోగం. ఇంకా పది సంవత్సరాల సర్వీస్ ఉంది. ఇంతలో వేడివేడి కాఫీ కప్పుతో ప్రత్యక్షమైంది భార్య హేమ. ఇద్దరిది ముప్పై సంవత్సరాల అనుబంధం. అమ్మాయి సౌందర్య పెళ్లి విషయం ఏమైనా ఆలోచిస్తున్నారా అంది హేమ, తను కూడా కాఫీ తాగుతూ సోఫాలో కూర్చుంటూ. చిన్నపిల్ల ఇప్పుడే పెళ్ళేమిటి? వేడివేడి కాఫీ ఆస్వాదిస్తూ అన్నాడు శ్రీధర్. దానికి పద్దెనిమిదేళ్లు నిండాయి తెలుసా? అయితే రాత్రి పగలు ఎంతో కష్టపడి చదివి మొన్ననే నీట్ పరీక్ష రాసింది. తప్పకుండా ఎంబీబీఎస్లో సీటు కొడుతుందని నాకు పూర్తి నమ్మకం. ముందు నీట్ రిజల్ట్ రాని, ఒకవేళ నీట్లో ర్యాంక్ రాకపోయినా ఏదో ఒక డిగ్రీ అయితే చేయాలి కదా అన్నాడు. ఇద్దరు కొడుకులు పుట్టిన తర్వాత అమ్మాయి కావాలని ఎంతమంది దేవుళ్ళకు మొక్కుకున్నాం, ఎంతమంది డాక్టర్లను కలిసాం. అబ్బాయిలు పుట్టిన ఆరు సంవత్సరాల తర్వాత పుట్టిన బిడ్డ అని ఎంతో గారాబం చేసి పెంచారు. పెళ్లి విషయంలో మాత్రం మీ గుడ్డి ప్రేమ చూపించకండి అంది. గుడ్డి ప్రేమ ఏమిటి? అమ్మాయిలను ఇచ్చేయొద్దు, అది చేయొద్దని కట్టుబాట్లు పెట్టి వారి ఎదుగుదలకు అడ్డు నిలిచే తండ్రిని కాను నేను, ఓకేనా? చాలేండి సంబడం. మన అబ్బాయిలను చూడండి, చదువు పూర్తి కాగానే ఉద్యోగం సంపాదించారు, సరైన సమయంలో పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు చిన్నోడు నాగపూర్లో, పెద్దోడు అమెరికాలో స్థిరపడి పిల్ల పాపలతో చల్లగా ఉన్నారు. దీన్ని కూడా ఒక అయ్య చేతిలో పెడితే మన బాధ్యత తీరిపోతుంది. ఏమైనా అర్థమవుతుందా తమరికి అంటూ శ్రీధర్ చేతిలో ఖాళీ అయిన కాఫీ కప్పు తీసుకుని వంటగది వైపు నడిచింది. దీనికి అప్పటికీ బుద్ధి రాదు అని మనసులో అనుకుంటూ పేపర్ అందుకున్నాడు శ్రీధర్. పెద్దగా ఆకర్షించే వార్తలు కనిపించలేదు. ఇంతలో పక్కనే ఉన్న మొబైల్ టింగ్ టింగ్ అంటూ మెసేజ్ వచ్చిన చప్పుడు చేసింది. మొబైల్ తీసి చూశాడు. ఏదో కొత్త నెంబర్ నుంచి మెసేజ్. ఓపెన్ చేసి చూశాడు. ఏదో ఫోటో సరిగ్గా కనిపించలేదు. పక్కనే ఉన్న కళ్ళద్దాలు పెట్టుకుని చూశాడు. ఒక్కసారిగా గుండె ఆగిపోయినంత పనైంది. ఆ ఫోటోలో తన కూతురు ఇంకొకడు అసభ్యకరమైన సన్నివేశంలో నగ్నంగా ఉన్నారు. ఫోటో చూసినప్పటి నుంచి శ్రీధర్కి మెదడు మొద్దుబారిపోయింది. నోట మాట రావట్లేదు. హేమా హేమా అని అరవాలనుకున్నాడు. కానీ గొంతు నుంచి మాట రావట్లేదు. పట్టు తప్పిపోతోంది. విపరీతమైన చెమటలు. ఏం చేయాలో అలాగే ఏం చేయలేక అలాగే సోఫాలో పక్కకు ఒరిగిపోయాడు. ఇంతలో హేమ భర్తతో మరోసారి మాట్లాడి ఎలాగైనా అమ్మాయి పెళ్లికి ఒప్పించాలని చెప్పని హాల్లోకి వచ్చింది. భర్త పరిస్థితి చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి పట్టుకుంది కింద పడకుండా. ఏమైందండి, ఏమైంది అని అడుగుతోంది. కన్నీళ్ళు ఆగట్లేదు. సమయానికి ఇంట్లో ఎవరూ లేరు. ఇంతలో భర్త నీళ్లు అన్నట్టు సైగ చేసేసరికి టీపాయ్ మీద బాటిల్లో ఉన్న నీళ్లు గ్లాసులో పోసి మెల్లమెల్లగా తాగించింది. రెండు మూడు గుటకల నీళ్లు తాగిన శ్రీధర్ మెల్లగా కోలుకున్నాడు. లేచి సోఫాలో కూర్చున్నాడు. హేమకి కొంచెం ధైర్యం వచ్చింది. ఏమైందండి, ఇప్పుడు ఎలా ఉంది? లేవండి, డాక్టర్ దగ్గరికి వెళ్దాం అంది. శ్రీధర్ వద్దు అన్నట్టుగా చేత్తో సైగ చేసి సీలింగ్ వైపే చూస్తున్నాడు. అసలు ఏమైంది మీకు? ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా, పదండి డాక్టర్ దగ్గరికి వెళ్దాం అంది మళ్ళీ. శ్రీధర్ తన మొబైల్ తీసి హేమకు ఆ ఫోటో చూపించాడు. ఫోటో చూసిన హేమ కళ్ళు పెద్దవి చేసి అలాగే చూస్తూ ఉండిపోయింది. మెల్లగా తేరుకుని, ఎవడో పనికి మాలిన వెధవ మన అమ్మాయి గురించి పనికి మాలిన ఫోటో పెడితే మీరు అది నిజమో కాదో కనుక్కోకుండా ఇంతలా బాధపడతారా అంటూ భర్తకు ధైర్యం చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఏ నెంబర్ నుంచి అయితే ఆ ఫోటో వచ్చిందో ఆ నెంబర్కు ఫోన్ కలిపి స్పీకర్లో పెట్టింది. చాలాసేపు మోగిన తర్వాత ఎవరో ఎత్తారు. హలో అంది హేమ. హలో మగ గొంతు, చెప్పండి, ఎవరు మీరు? నేనెవరైతే మీకెందుకు? మా మొబైల్కి ఒక ఫోటో వచ్చింది, అది పెట్టింది నువ్వేనా? ఎవడ్రా నువ్వు, నీకెంత ధైర్యం అని కోపంగా అడిగింది. అవును నేనే. నేను మీ అమ్మాయి గత రెండు సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నాం. పెళ్లి చేసుకుందామంటే ఒప్పుకోవట్లేదు. కానీ మా మధ్య అన్నీ జరిగిపోయాయి. ఎందుకు పెళ్లికి ఒప్పుకోవట్లేదో నాకు అర్థం కావట్లా. మీరైనా ఒప్పిస్తారని ఆ ఫోటో పంపించా. ఓకేనా? మీ కూతురుని ఒప్పించండి, లేదంటే తెలుసుగా ఈ ఫోటోలన్నీ నెట్లో పెడతా. ఇప్పుడు అప్పుడేమవుతుంది, మీ అమ్మాయి బతుకు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించుకోండి అత్తయ్య గారు అన్నాడు. ఎవర్రా నీకు అత్తయ్య? అసలు మా అమ్మాయి నీతో ఇంత చనువుగా ఉందని ఈ ఫోటోలు నిజమని రుజువేంటి? కొంచెం గట్టిగానే అడిగింది. మీకు రుజువు కావాలంటే ఇదే మొబైల్కి రోజుకో ఫోటో పంపిస్తా, ఆ ఫోటోలే మీకు రుజువులు. అంతెందుకు, మీ కూతురునే అడగండి, అన్నీ వివరంగా చెప్తుంది అని ఫోన్ పెట్టేశాడు. మళ్ళీ మళ్ళీ ఆ నెంబర్కు ఫోన్ చేసింది కానీ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. అన్నీ వింటున్న శ్రీధర్ బాధగా హేమ వైపు చూస్తూ కూర్చున్నాడు. భార్యాభర్తలిద్దరూ చేతులు తల మీద పెట్టుకుని దిగాలుగా కూర్చున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. పొద్దున జాగింగ్ అని వెళ్ళిన కూతురు ఇంకా ఇంటికి తిరిగి రాలేదు. శ్రీధర్ ఫోన్ తీసి కూతురికి కాల్ చేశాడు. రింగ్ అవుతుంది కానీ ఫోన్ తీయట్లేదు. మళ్ళీ మళ్ళీ చేశాడు. ఎంతకీ కూతురు ఫోన్ తీయట్లేదు. శ్రీధర్ కూతురు మీద కోపం ఎక్కువైంది శ్రీధర్కి. కూతుర్ని చిన్నప్పటి నుంచి ఇంటి మహాలక్ష్మిలా చూసుకున్నాడు. ఏదడిగినా కాదనలేదు. తనను పెద్ద చదువులు చదివించాలనుకున్నాడు. అదృష్టం కొద్దీ తను బాగా చదువుకుంది.
చదువుతోంది కూడా. అన్నిట్లో ఫస్టే. మొన్ననే నీటు పరీక్ష రాసింది. రిజల్ట్ కోసం చూస్తున్నారు. ఇంతలో ఈ దౌర్భాగ్యపు వార్త. శ్రీధర్ తట్టుకోలేకపోతున్నాడు. తన నమ్మకాన్ని వమ్ము చేసిందే. అంతగా పెళ్లి చేసుకోవాలనే కోరిక ఉంటే ఒక్క మాట తనతో చెప్తే ఓ మంచి కుటుంబం నుంచి అబ్బాయిని చూసి అంగరంగ వైభవంగా పెళ్లి చేసేవాడు కదా. ఈ పిచ్చి తిరుగుళ్ళు ఎందుకు? మనస్సు పరిపరి విధాలా ఆలోచిస్తోంది. ఇంతలో జాగింగ్కి వెళ్ళిన కూతురు సౌందర్య ఇంట్లోకి అడుగుపెట్టింది. తనను చూడగానే శ్రీధర్కి హేమకి ఎక్కడలేని కోపం వచ్చింది. అయినా ఇద్దరు కోపాన్ని అణుచుకున్నారు. ఏవీ మాట్లాడకుండా సౌందర్య వైపే చూస్తూ ఉండిపోయారు. సౌందర్యకు తల్లిదండ్రుల ప్రవర్తన కొంచెం వింతగా అనిపించింది. ఏమైంది అట్లా ఉన్నారు అని మెల్లగా అడిగింది. నేను ఫోన్ చేస్తే ఎందుకు తీయలేదు నువ్వు అడిగాడు శ్రీధర్. నీ ఫోన్ వచ్చినప్పుడు నేను లిఫ్ట్లో ఉన్నాను, అందుకే తీయలేదు అని చెప్పింది. హేమ ఏదో అడగబోతూ ఉండగా శ్రీధర్ తనను ఒక చేత్తో ఆపి కూతుర్ని కూర్చోమని చెప్పి తన మొబైల్లోని ఫోటో చూపించాడు. ఫోటో చూసిన సౌందర్య ఒక్క క్షణం నిర్ఘాంతపోయింది. తేరుకొని మెల్లగా తల్లిదండ్రుల వైపు చూసింది. శ్రీధర్ హేమ ఇద్దరూ తన వైపు ఏదో అనుమానంతో చూస్తున్నారు. అమ్మా నాన్నలు తనను అనుమానిస్తున్నారా? ఆ ఫోటో నిజమని అనుకుంటున్నారా అనే ఆలోచన తనను కలిచివేస్తోంది. మెల్లగా తలెత్తి ఇది ఇది నిజమని మీరు నమ్ముతున్నారా అంది సౌందర్య. కళ్ళ ముందు రుజువు కనపడుతుంటే ఎలా నమ్మకుండా ఉండాలి అన్నాడు శ్రీధర్. నీకంతగా పెళ్లి చేసుకోవాలంటే ఒక్క మాట మాతో చెప్పచ్చు కదా, మేమే దగ్గరుండి పెళ్లి చేసేవాళ్ళం అంది తల్లి కూతుర్ని ఈసడింపుగా చూస్తూ. నాకొక్క అవకాశం ఇవ్వండి జరిగింది చెప్పటానికి. అసలు ఏం జరిగిందో నాకు కూడా తెలుసుకోకుండా మీరు నన్ను అనుమానిస్తున్నారు అంటే నాకు ఇన్ని రోజులుగా మీ మీద ఉన్న గౌరవం కూడా పోతోంది. ఏమని చెప్తావు? ఇది అబద్ధం, అసలు జరిగింది వేరే అని ఒక కట్టుకథ చెప్తావు. అంతకంటే ఏముంటుంది నీ దగ్గర సమాధానం? గట్టిగా అరుస్తూ చెయ్యెత్తి కూతురు మీదకి వెళ్ళాడు శ్రీధర్. హేమ భర్తను వారించింది. ఈ హఠాత్ పరిణామానికి భయపడిన సౌందర్య పరుగున తన గదిలోకి వెళ్ళిపోయింది. హేమ శ్రీధర్ నిస్సత్తువుగా సోఫాలో కూర్చుండిపోయారు. ఇక రెండు రోజులు గడిచాయి. ఆ రోజు తర్వాత ఇంకా కొన్ని రోజులు ఆ ఫోటోల పరంపర కొనసాగింది. రోజుకో ఫోటో, ఇంట్లో యుద్ధ వాతావరణం. తల్లిదండ్రులు ఎంత వారించినా వినకుండా రోజూ పొద్దున్నే సౌందర్య ఎక్కడికో వెళ్తోంది. దీంతో ఇద్దరికీ కూతురు పైన కోపం ఇంకా పెరిగింది. సౌందర్యతో మాట్లాడటం మానేశారు. ఇద్దరు కొడుకులకి ఫోన్ చేసి జరిగిన సంగతి మొత్తం పూసగుచ్చినట్టు వివరంగా చెప్పారు. రెండు రోజుల్లో చిన్న కొడుకు నాగపూర్ నుంచి వస్తున్నాడు సౌందర్యతో మాట్లాడటానికి, తన భవిష్యత్తు గురించి చర్చించటానికి. ఆ రోజు సాయంత్రం శ్రీధర్కి లోకల్ పోలీస్ స్టేషన్ నుంచి ఫోను, అత్యవసరంగా రమ్మని. భార్యాభర్తలు భయపడుతూ కూతురు విషయంలో ఇంకా ఏమేమి సంగతులు, ఎంతటి అసభ్యకరమైన విషయాలు వినాలో అనుకుంటూ హుటాహుటిన పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. అక్కడ she team కోసమై వేరేగా ఏర్పాటు చేసిన గదిలోకి వారిని వెళ్ళమని పంపించారు.
ఆ గదిలో మహిళా ఆఫీసర్తో సౌందర్య ఏదో మాట్లాడుతూ ఉంది. శ్రీధర్ని హేమని చూసిన ఆఫీసర్ వాళ్ళను కూర్చోమని, మీరేనా సౌందర్య తల్లిదండ్రులు అని అడిగింది. అవును అన్నాడు. ఆమె శ్రీధర్ని హేమని చూస్తూ, మీకు నచ్చి మీకు వచ్చిన ఫోటోల్లో మీ అమ్మాయితో ఉన్న అబ్బాయి అతనేనా అంటూ పక్కనే కటకటాల్లో ఉన్న ఒక పాతికేళ్ల అబ్బాయిని చూపించింది. భార్యాభర్తలు అటువైపు చూసి అవును అతనే అన్నారు. గత ఆరు నెలలుగా నన్ను ప్రేమించు నన్ను ప్రేమించు అంటూ మీ అమ్మాయి వెంట పడుతున్నాడు వాడు. మీ అమ్మాయి ఎంతకు ఒప్పుకోక తన చదువు మీద ధ్యాస పెట్టింది. ఆ అబ్బాయి సంగతి చెప్తే ఎక్కడ మీరు కంగారు పడతారో అని ఆమె మీకు చెప్పలేదు. వాడు మీ అమ్మాయిని ఎలాగైనా లోబరుచుకోవాలని మీ అమ్మాయి ఫోటోలను మార్ఫింగ్ చేసి అబద్ధపు ఫోటోలు సృష్టించి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయటం మొదలెట్టాడు. మీ అమ్మాయినే కాదండి, గత కొన్ని సంవత్సరాలుగా ఎంతోమంది అమ్మాయిలను వీడి మాటలు నమ్మిన తల్లిదండ్రులని వీడు బ్లాక్మెయిల్ చేస్తూ అక్రమంగా డబ్బులు దోచుకుంటున్నాడు. వీడిని పట్టుకోవటానికి మేము ఎన్నోసార్లు ప్రయత్నం చేశాం. దొరికినట్టే దొరికి పారిపోతున్నాడు. వీడి గురించి చెప్తే ఎక్కడా తమ పేరు బయటకు వస్తుందో అని వీడి దాష్టీకానికి బలైపోయిన అమ్మాయిలు కూడా వారి తల్లిదండ్రులు కానీ మాకు కంప్లైంట్ చేయలే. దాంతో వీడిని పట్టుకోవటం మాకు కష్టమైంది. వీడి ఆగడాలు ఎక్కువైపోయాయి. ఇన్నాళ్లకు మీ కూతురు ధైర్యం చేయటంతో వీడి ఆటలు అరికట్టగలిగాం. వీడు మాకు చిక్కాడు. మీరు మీ కన్నబిడ్డను నమ్మకుండా వాడి ఉచ్చులో పడి ఆమెను అవమానించారు. మీ అమ్మాయి మా దగ్గరకు వచ్చింది కాబట్టి మేము వాడిని తొందరగా అరెస్ట్ చేయగలిగాం. వాడి వేధింపులతో పాటు మీ అనుమానాలు భరించలేక మీ అమ్మాయి ఏదైనా అఘాయిత్యం చేసుకుని ఉంటే దానికి ఎవరు బాధ్యులు? మీ అమ్మాయి మీద మీకే నమ్మకం లేకపోతే ఇంకా ఎవరితో చెప్పుకుంటుంది? మీ అమ్మాయి మీద మీకే నమ్మకం లేకపోతే ఇంకెవరు తనను నమ్ముతారు? కష్టమైనా నష్టమైనా మీ అమ్మాయి ఇంకెవరితో చెప్పుకుంటుంది? పిల్లలకి అన్నీ ఇచ్చాం, గారాబంగా చూసుకుంటున్నాం అనగానే మన బాధ్యత తీరిపోదు కదా. మీరు మీ కన్నబిడ్డను నమ్మకుండా వాడి ఉచ్చులో పడి ఆమెను అవమానించారు. మీ అమ్మాయి మా దగ్గరికి వచ్చింది కాబట్టి వాడిని మేము తొందరగా అరెస్ట్ చేయగలిగాం. వాడి వేధింపులతో పాటు మీ అనుమానాలు భరించలేక మీ అమ్మాయి ఏదైనా అఘాయిత్యం చేసుకుని ఉంటే దానికి ఎవరు బాధ్యులు? మీ అమ్మాయి మీద మీకే నమ్మకం లేకపోతే ఇంకెవరు తనను నమ్ముతారు? కష్టమైనా నష్టమైనా మీ అమ్మాయి ఇంకొక ఇంకెవరితో చెప్పుకుంటుంది? పిల్లలకి అన్నీ ఇచ్చాము, గారాబంగా చూసుకుంటున్నాం అనగానే మన బాధ్యత తీరిపోదు కదా. ప్రతి కష్టంలో నష్టంలో వారికి అండగా తోడుగా ఉండాలి. అంతేగాని ఎవడో కోన్కిస్కగాడు మీ పిల్లల గురించి ఏదో వాగితే అదే నిజమని నమ్మి మీ పిల్లల మాటలకు విలువనివ్వకపోతే ఎలా? మీరే చెప్పండి అంది సీరియస్గా. శ్రీధర్ హేమ దించిన తలెత్తకుండా నేల చూపులు చూస్తున్నారు. తామెంత పెద్ద తప్పు చేశారో కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంటే వారి మీద వారికి అసహ్యం వేసింది. తమ కూతుర్ని తప్పుగా అర్థం చేసుకున్నామన్న భావన వారిని ఎంతో కొంగదీసింది.
తల్లిదండ్రుల పరిస్థితిని అర్థం చేసుకున్న సౌందర్య, మా అమ్మా నాన్నలు చాలా మంచివారు మేడం. చిన్నప్పటి నుంచి అన్ని విషయాల్లో అన్నయ్యలను నన్ను ఒకేలా చూశారు. ఆడపిల్లనని ఏనాడు నన్ను చిన్నచూపు చూడలేదు. అర్థం లేని ఆంక్షలు పెట్టలేదు. పూర్తి స్వేచ్ఛనిచ్చారు. నేను ఎక్కడ చెడుదారిలో నడుస్తానో అన్న భయంతోనే ఈ విషయంలో వాళ్ళు అలా ప్రవర్తించారు. నా మంచి కోసమే ఆలోచిస్తూ ఒత్తిడికి గురయ్యారు. అంతకుమించి ఇందులో వారి తప్పేం లేదు అంటూ శ్రీధర్ వైపు తిరిగి, నాన్న, నేను నీ పెంపకంలో పెరిగిన బిడ్డని. మంచి చెడు తెలుసుకునే విజ్ఞత, సమర్థత మీరిద్దరూ చిన్నప్పటి నుంచి నాకు అలవరిచారు. మీ కూతురు ఎప్పుడూ తప్పు చేయదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, తెలుసో తెలియకో పిల్లలు ఏదైనా సమస్యలో చిక్కుకుంటే అమ్మా నాన్నలు వారిని వేలెత్తి చూపటం, వెలివేయటం కాకుండా అర్థం చేసుకుని అండగా నిలవాలి. అప్పుడే వారు ధైర్యంగా ఈ సమాజాన్ని, జీవితంలో వచ్చే ఒడిదుడుకులను ఎదుర్కోగలుగుతారు అంటూ ఇక ఇంటికి వెళ్దామా అని అడిగింది. ఆ మాటలు విన్నాక ప్రస్తుత యువతను తాము ఎంత చులకనగా, ఎంత బాధ్యత లేనిదిగా చూస్తున్నారో వారికి అర్థమైంది. ప్రేమగా కూతురి భుజం మీద చేయి వేసి ముందుకు నడిచారు. అదండి కథ. ఏది ఏమైనా అలా వాళ్ళు అనుమానించకుండా మా అమ్మాయి అలాంటిది కాదు అని అను అని ఉండి ఉంటే నిజంగా వాళ్ళిద్దరు అంటే వాళ్ళిద్దరి మధ్య ఆ పాప మధ్య ఆ బాండింగ్ ఇంకా గట్టిపడేది. కానీ ఇప్పుడైనా కూలిపోయేదేం కాదు. కానీ ఒక బాధ అనేది ఎప్పుడూ ఉండిపోతుంది. మనం మన పిల్లనే మనం నమ్మలేని పరిస్థితి ఉన్నప్పుడు ఏ పిల్లైనా సరే, అంటే ఏ పాప అయినా ఆ అమ్మాయి పడే బాధ వర్ణనాతీతం. అలాగే ఇది కూడా, ఇది ఎవరికి చెప్పుకోలేని సమస్య. అది వాళ్ళు గనక గట్టిగా నమ్మి ఉంటే ఈ రోజున ఆ కూతురు ఎంత ఆనందంగా ఉండేదో లైఫ్లో. అదండి కథ. Thank you.